Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. అన్నీ కూడా న్యూ డిజైన్స్. అండ్ రియల్గా చెప్పాలంటే గోల్డ్లో కూడా ఇన్ని డిజైన్స్ ఉంటాయో లేవో అండ్ నాకైతే డౌటే, ఉంటాయో లేదనేది మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూసి చెప్పండి. అండ్ గోల్డ్ రియల్గా గోల్డ్ అన్ని కొన్ని ఐటమ్స్ చెప్తున్నాము గోల్డ్ రిప్లికా గోల్డ్ రిప్లికా అని. రియల్గా గోల్డ్ రిప్లికాలో కూడా ఇన్ని డిజైన్స్ అయితే ఉండవు అనమాట. ఈ వీడియోలో అంత best designs and best quality and best price అయితే పెట్టాను. Don't miss video అయితే ఎండ్ వరకు చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే పెట్టాను. అండ్ వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే సూపర్ సూపర్ చాలా బ్రైడల్ సెట్స్ అయితే పెట్టాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే కొన్ని సింపుల్ కలెక్షన్ అయితే చూసేయండి. అండ్ ఈ వీడియోలో చాలా చాలా స్పెషల్ బ్రైడల్ సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వీడియో ఎండ్లో పెట్టాను. అండ్ మీ రిలేటివ్స్లో ఎవరైనా వెడ్డింగ్ జ్యువెలరీ కనుక సర్చ్ చేస్తున్నట్టయితే, మీ ఫ్రెండ్స్లో, మీ రిలేటివ్స్లో, ఫ్యామిలీస్లో ఇలా ఎవరైనా చూస్తున్నట్టయితే సో కంపల్సరీ ఈ వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే బెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. బ్రైడల్ సెట్స్ అయితే, వెడ్డింగ్ జ్యువెలరీ అయితే సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీకు నచ్చినా కూడా మీరైనా ట్రై చేయొచ్చు, సింగిల్ నెక్లెస్గా అయినా హారంగా అయినా. సో చాలా బాగుంటాయి అండ్ చాలా బెస్ట్ ప్రైస్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ బ్లాక్ డైమండ్ చైన్ అండి, మీకు Victorian pendant with moissanite stones వస్తాయి అనమాట. 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటాయి. అండ్ ఇవి బ్యాంగిల్స్ 24 కాడ నుంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సెట్కి వచ్చేసి 2 బ్యాంగిల్స్ వస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చోకర్ అండి. ఇది ఈ చోకర్కి మీకు సింపుల్గా జుమ్కాస్ అయితే వచ్చాయి. చాలా సింపుల్గా ఉంటాయి, రియల్ గోల్డ్ లా ఉంటుందన్నమాట. కెంపు స్టోన్తో వచ్చాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చైన్ అనమాట. ఇలా చాలా బాగుంటుందండి, మీకు ఫ్లెక్సిబుల్ చైన్ అనమాట. దీనికి బాల్ వచ్చింది, ఆ బాల్ని డిటాచబుల్ ఉంటుంది. అండ్ మీరు రిమూవ్ చేసుకొని దీంట్లో ఏదైనా పెండెంట్ అయినా యాడ్ చేసి వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇవి వచ్చేసి తాళి చైన్స్ 875 రూపీస్ అనమాట. మోడల్స్ ఇక్కడ ఈచ్ వన్ అండి, మొత్తం కాదు, ఒక చైన్ వచ్చి ఆ కాస్ట్ అనమాట. సో రెగ్యులర్గా వేర్ చేసుకోవచ్చు, డైలీ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ హారం అండి ఇది. సో చాలా పెద్దగా ఉంటుంది, చూసారు కదా, వేర్ చేసినా కూడా ఎంత లెంత్ ఉన్నది అనేది. కెంపు స్టోన్ కాంబినేషన్తో వస్తుందన్నమాట. మొత్తం కూడా టెంపుల్ వర్క్ అండి. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే ఉంటుందన్నమాట. ప్రీమియం నక్షి పాలిషింగ్ అనమాట. సో నక్షి అండ్ 3D polishing అయితే వస్తుందన్నమాట. ఇది కూడా black bead chain, corals and black diamonds కాంబినేషన్తో అయితే వచ్చిందనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ చైన్ చూడండి, అంకట్ స్టోన్తో అయితే వచ్చింది. ప్రైస్ కూడా మీకు 550, లెంత్ వచ్చేసి మీకు 18 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ చాలా యూనిక్గా మనకి ఈ కలర్లో దొరుకుతుందన్నమాట, పీచ్ కలర్లో. అండ్ నెక్ వేర్ చేసినప్పుడు మనకి ఇలా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మీకు సీజర్ క్రిస్టల్ బీడ్స్ హారం అండి. లెంత్ వచ్చేసి మీకు 20 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇవి వచ్చేసి 5 లైన్స్ వస్తాయి, 6 లైన్స్ వస్తాయి, సారీ 6 లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. రియల్ అండి, రియల్ క్రిస్టల్స్ అనమాట. కలర్ ఏమీ షెడ్ కావు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కంటే chain with jadau kundan pendant attachable అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది గోల్డ్ లానే ఉంటుంది, రియల్ గోల్డ్ లానే ఉంటుంది. కింద వచ్చేసి ఎంబ్రాయిడ్స్ అనేది ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసాము. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ అనమాట. ఇది కూడా మీకు చాలా బాగుంది. విత్ మిడిల్కి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి చాలా చాలా హైలైట్ అనమాట. రియల్గా దీని ఒరిజినల్ ప్రైస్ మార్కెట్ ప్రైస్ అయితే చెప్తున్నాను 4000 అండి. ఇప్పుడు రెండు కంటే చైన్స్ చూశారు కదా మీరు, రెండు కూడా కంటే చైన్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 4000 అనమాట. బట్ మన దగ్గర చాలా బెస్ట్ ప్రైస్ అండ్ చాలా చాలా బెస్ట్ ప్రైస్ కంపేర్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ అయితే పెట్టండి అనమాట. అండ్ ఈ jadau kundan necklace చూసారా, కంప్లీట్ రియల్ jadau కుందన్స్ అండి. దీనికి కూడా మీకు హ్యాంగింగ్ స్ట్రాబెర్రీ మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చేసాను అనమాట. స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ అయితే ఇచ్చేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూసారా, ఈ డిజైన్ చూసారా, గోల్డ్లో కూడా ఉంటుందో లేదో. And jadau kundan with Swarovski pearls అనమాట, చంపస్వరాలు. అండ్ jadau కుందన్లో చంపస్వరాలు పెట్టడం I think first time అనుకుంటాను. సో ఫస్ట్ టైం పెడుతున్నాను. చాలా చాలా బాగుంది, చాలా యూనిక్ డిజైన్. అండ్ ఈ బ్యూటిఫుల్ చోకర్ అయితే చూడండి, మ్యాచింగ్ జుమ్కాస్ అయితే వచ్చాయి. అండ్ కెంపు ఎంబ్రాయిడ్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది విత్ కొరల్స్. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా కూడా ఉంటుంది. ఒక శారీ మీద అలా కొంచెం పట్టు శారీ మీద అలా వేర్ చేసినప్పుడు చాలా గ్రాండ్ లుక్ కూడా వస్తుంది అనమాట. అండ్ హిప్ బెల్ట్స్ అండి. అండ్ ఈ వడ్రాణాలు వచ్చేసి వడ్రాణం కలెక్షన్ కూడా చాలా పెట్టాను ఈ వీడియోలో, ఇంకా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. అండ్ గోల్డ్ లాగానే ఉంటాయండి, రియల్గా గోల్డ్ లానే ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు కెంపు నెక్లెస్, కెంపు నెక్లెస్ బిగ్ ఉంటుంది. ఇది కూడా మీకు బ్రైడల్ లాగానే ఉంటుంది అనమాట. సో జుమ్కాస్ వచ్చేసాయి. అండ్ నేను ఇక్కడ మీకు రియల్ పిక్ కూడా చూపిస్తానండి. అండ్ ప్లీజ్ ఇంకా పిక్స్ పెట్టండి, మీకు మెడకు వేసుకొని పెట్టుకోండి, బ్యాంగిల్స్ అయితే చేతికి వేసుకొని పెట్టండి అని మాత్రం చెప్పొద్దు, మాకు అలా పాసిబుల్ కాదనమాట. సో మీకు ఓకే అయితేనే, మా మీద నమ్మకం ఉంటేనే ఆర్డర్స్ అనేది పెట్టండి. సో డౌట్ఫుల్గా మీరు అలా వేసుకొని పెట్టండి, మీరు ఇలా వేసుకొని పెట్టండి అయితే మాత్రం ప్లీజ్ అడగొద్దు, మేము పెట్టలేదని మీరు ఫీల్ అవ్వద్దు, మాకు కుదరదు అనమాట. సో ఏమీ అనుకోవద్దు. సో రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. అండ్ క్వాలిటీ అయితే మేము 100% బెస్ట్ క్వాలిటీని అందిస్తాము. అండ్ మీకు మా మీద నమ్మకం ఉంటేనే ఆర్డర్స్ అనేది ఇవ్వండి. అండ్ ఇది వచ్చేసి బ్రైడల్ అనమాట. ఈ హారం డిజైన్ చూడండి ఎంత బాగుందో చూడండి. దీనికైతే మేము ఇలా చోకర్ ఇందాక చూపించాను కదా, ఆ చోకర్ అయితే మ్యాచ్ చేసాం. అండ్ విత్ మాంగ్ టీకా వస్తుందన్నమాట. దీనికి వచ్చేసి మీకు జుమ్కాసు మొత్తం కూడా ఈ హారం మొత్తం కూడా చూసుకోండి మీరు, పికాక్ డిజైన్ ఉంటుంది. మిడిల్కి వచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ హారం చూసుకుంటే ఏం గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు, చూసుకోండి. ఇది రియల్ పిక్. సో మీకు రియల్ పిక్ కూడా చూపిస్తున్నాను నేను. డెమోకు వేసిన పిక్ అండ్ రియల్ పిక్ కూడా నేను చూపిస్తున్నాను, క్వాలిటీ అనేది ఎలా ఉంటుంది అనేది. సో చూసుకోండి, మీకు ఇందులో 2 టైప్స్లో ఉన్నాయన్నమాట, కెంపుతో ఇలా. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ మీకు నెక్లెస్ అండి. సో ఇది కూడా మీకు గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేదు. చాలా చాలా మంది అడిగేదంటే ఈ టైప్లో సిల్వర్ రిప్లికాలో గాడ్ మోటివ్స్ లేకుండా దొరకడం అనేది చాలా రేర్ అనమాట. ఆల్మోస్ట్ సిల్వర్ రిప్లికాలో ఏదో ఒక గాడ్ని తెచ్చి అయితే నెక్లెస్కి తగిలిస్తారు. బట్ ఈ వీడియోలో అయితే వితౌట్ గాడ్ మోటివ్స్ అయితే చాలానే ఉన్నాయి డిజైన్స్, నేను చెప్తాను అది కూడా. అండ్ ఇందాక చూసిన హారంకి దీనికి వచ్చేసి ఇలా చౌకర్ని అయితే మ్యాచ్ చేశారనమాట. చూసారా, చౌకర్ కూడా చాలా క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి 2350 రూపీస్ అనమాట. సో కుందన్ నెక్లెస్ ఇవి వచ్చేసి నిన్న మొన్న ప్రీవియస్ 2 డేస్ బ్యాక్ వీడియోలో నేను వేరే డిజైన్ పెట్టాను. సో అది ఇది సేమ్ అనుకున్నారు, కాదండి, డిఫరెంట్ అనమాట. అందులో ఓన్లీ 2 కలర్స్ మాత్రమే పెట్టాను. ఇందులో మనకు 3 కలర్స్, ఈ మోడల్లో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందాక చూసిన హారంలో వితౌట్ చోకర్ కాస్ట్ అయితే ఇదనమాట, 3499. సో విత్ జుమ్కాసు. సో మొత్తం కూడా జడావు కుందన్స్ విత్ కోరల్స్ అయితే వస్తాయన్నమాట, కోరల్స్ కాంబినేషన్లో. అండ్ బ్యూటిఫుల్ నక్షి హారం అండి, నక్షి పాలిష్ అనమాట, ప్రీమియం నక్షి. అండ్ చాలా చాలా బాగుంటుంది. ఇందులో నెక్లెస్ కూడా ఉంది, అది కూడా చూడండి. సో మీకు ఏది కావాలంటే అది విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. అండ్ ఒకవేళ దేనికన్నా ప్రైజు మీరు 1-2 సార్లు ప్రైస్ అనేది చెక్ చేసుకోండి. ఇన్కేస్ మీకు కనబడకపోతే ఆ ప్రైస్ లింక్ అనేది మీరు ఏ వీడియో అయితే చూసారో ఆ లింక్ అనేది నాకు షేర్ చేయండి. సో నేను చెక్ చేస్తాను. ప్రైస్ లేదు అంటే కనుక నేను ప్రైస్ మీకు కన్ఫర్మ్ ఆర్డర్ అయితే నేను మళ్ళీ ప్రైస్ చెక్ చేసి మీకు చెప్తాను. అంతేగాని మీరు రిపీటెడ్గా పిక్ని నాకు రిపీటెడ్గా సెండ్ చేస్తూ ప్రైస్ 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 అని మాత్రం చెప్పకుండా, ఇందులో మీరు ప్రైస్ మెన్షన్ చేయలేదు, కావాలంటే వీడియో చూసుకోండి అని మాత్రం చెప్తే నేను అప్పుడు చూసుకుంటాను. సమ్ టైమ్ ఏమవుతుందంటే ఎడిటింగ్లో మిస్టేక్స్ అనేది అవుతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మీకు ప్రైస్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా ఏదైనా లేకపోతే నన్ను అడగండి ప్లీజ్. ఇవంతా కూడా హ్యాండ్మేడ్ అండి, చాలా బాగుంటుంది. నక్షిలో వస్తుంది అనమాట, ప్రీమియం నక్షి అండ్ యాంటిక్ గోల్డ్లో వస్తుంది, చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇవి చూడండి, బ్యూటిఫుల్ మోజనే స్టోన్ విత్ కోరల్స్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ అనమాట. సెట్కి 2 బ్యాంగిల్స్ వస్తాయి. ఇక్కడ నేను సైజ్ కూడా చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది అనమాట.
సైజెస్ వచ్చేసి 24 కాడ నుంచి 210 వరకు అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎమ్రాయిల్స్ అండి. ఇవి 999కి బ్యూటిఫుల్ 2 బ్యాంగిల్స్, సెట్కి 2 బ్యాంగిల్స్ వస్తాయన్నమాట. సో ఇందులో కూడా మీకు సైజెస్ అనేవి ఉన్నాయి. అండ్ అయినా కూడా ఇది ఓపెనబుల్ అండి. సో ఇవంతా కూడా ఎమ్రాయిల్స్ అనమాట. ఎమ్రాయిల్డ్ బ్యాంగిల్స్, కుందన్ కాదు, కుందన్ బ్యాంగిల్స్ అనుకోవద్దు. సో కుందన్ కాదు, ఎమ్రాయిల్డ్ స్టోన్ అనమాట. ఆ లుక్ కూడా మీకు అలానే కనిపిస్తుంది అనమాట వేర్ చేసినప్పుడు. సో బ్యాక్ కూడా చూసుకోండి ఎలా ఉన్నాయో ఒక్కసారి చూసుకోండి. ఎలా అంటే మీకు చాలా చాలా బాగుంటాయి. అండ్ డల్ అవ్వడం స్టోన్ అలాంటిది ఏమీ ఉండవు అనమాట. నెక్స్ట్ వచ్చేసి యూ కట్లో మీకు యూ షేప్లో హారం అనమాట. గుట్టపూసల హారము మొత్తం కూడా కెంపు స్టోన్ ఉంటుంది మీకు. ఎమ్రాయిల్డ్లో కెంపు స్టోన్ వస్తుంది అనమాట. అండ్ ఇందులో మీకు నెక్లెస్ ఉంది, హారం కూడా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, న్యూ లాంచ్ అనమాట. ఇది గోల్డ్లో కూడా ఉందన్నమాట ఈ డిజైను. మీరు రెగ్యులర్గా గోల్డ్ డిజైన్స్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది, గోల్డ్లో కూడా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీజే పాలిషింగ్లో బ్యాంగిల్స్ అనమాట. 2 బ్యాంగిల్స్ అండి, 4 కాదు. 1160 రూపీస్కి ఓన్లీ 2 బ్యాంగిల్స్ అనమాట. సో ఇక్కడ 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ అనేది 24 కాడ నుంచి 210 వరకు అయితే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వైట్ మీకు సిల్వర్ పాలిషింగ్ కాదు, గోల్డ్ పాలిషింగే, బ్యాక్ గోల్డ్ పాలిషింగే వస్తుంది. ఒక్కసారి మీరు క్లారిటీగా చూసుకోండి. సో సైజెస్ అనేది ఆర్డర్ పెట్టేటప్పుడు మీరు అవైలబిలిటీ చెక్ చేసేటప్పుడు సైజెస్ అనేది మెన్షన్ చేయండి ప్లీజ్. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, jadau kundans lotus flower design అనమాట. కంటె టైప్లో వస్తుంది. 2250 రూపీస్ అనమాట విత్ ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్న ఐటమ్ అని చెప్పవచ్చు. బ్యూటిఫుల్ కంటె చైన్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు సీజర్ స్టోన్స్లో 990కి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సో మీకు ఇందులో మల్టీ స్టోన్లో ఉంది, వైట్ స్టోన్లో అవైలబుల్గా ఉంది. సో ఏ కలర్ అయినా తీసుకోండి, సేమ్ కాస్ట్ పడుతుంది. అండ్ లీఫ్ అండ్ ఫ్లవర్ కట్లో మీకు నెక్లెస్ అనమాట. ఇది కూడా మీకు డైమండ్ నెక్లెస్ వేర్ చేసినట్టు ఉంటుందన్నమాట. చాలా రీజనబుల్ ప్రైసే ఉంది. స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఇన్ కేస్ మీరు కొంచెం 2 డేస్ ఆగి ఆర్డర్ పెట్టే వాళ్ళైతే జస్ట్ అవైలబిలిటీ కనుక్కున్న తర్వాతే పేమెంట్స్ అనేది చేయండి. అండ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, లక్ష్మీదేవి అమ్మవారు విత్ ఎమ్రాల్డ్ కాంబినేషన్లో అయితే వచ్చింది, విత్ గుట్ట పూసలు, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి కాసులతో మైక్రో గోల్డ్ ప్లేట్లో వస్తుంది అనమాట. సింపుల్ నెక్లెస్ అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి బాగుంటుంది. అండ్ ఇంకొక మోజరెంట్ బ్యాంగిల్స్ అండి, 1250 రూపీస్ అనమాట. సో 2 కలర్స్లో అయితే మాత్రం అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. ఇంకేదైనా కలర్స్లో వస్తే నేను మళ్ళీ అప్డేట్ అనేది చేస్తాను. And bridal collection and wedding collection అయితే ఇక్కడ నుంచి చూడండి. ఇందాక కొన్ని చూపించాను. అండ్ ఇవి కూడా చూడండి, ఇంకొంచెం బ్రైడల్గా ఉంటుంది అనమాట. సో చాలా హెవీగా ఉంటాయి. అండ్ రియల్ కెంపుస్ అండి ఇవి, రియల్ కెంపుస్ అండ్ సిల్వర్ రెప్లికా అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ సెట్ టోటల్ మొత్తం సెట్ వచ్చేసి 10,000 పడుతుంది అనమాట. అండ్ హారం అండి. సో ఇది వచ్చేసి లక్ష్మీ కాసుల హారంలో ఇప్పుడు మనకు వస్తున్న న్యూ డిజైన్. దీనికి జుమ్కాస్ వచ్చేసాయి అండ్ మాంగ్టీకా, జుమ్కాస్ అండ్ మాంగ్టీకా. అండ్ విత్ మీకు చోకర్స్తో కావాలి, చోకర్తో కావాలంటే ఇలా సింపుల్గా చోకర్ అనేది ఇలా సింపుల్గా ఇచ్చేయవచ్చు. అండ్ హారం అనేది ఇలా బ్రైడల్గా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది చూడండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం, ఇది కూడా మీకు యూ షేప్లో వస్తుంది. మొత్తం కూడా గాడ్ మోటివ్ అనేది ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారి వాటితో ఉంటుంది. మొత్తం టెంపుల్ వర్క్ వస్తుంది. అండ్ ఇంకొక నక్షీలో మీకు 5500లో ఇది కూడా చాలా బ్రైడల్ సెట్ అనమాట, హెవీ సెట్. అండ్ మ్యాచింగ్ అయితే మీకు చోకర్ని అయితే ఇచ్చేసారు. అండ్ వితౌట్ చోకర్ మీకు ఈ కాస్ట్ పడుతుంది 3880 రూపీస్. జస్ట్ అంత బాగుంటుంది అనమాట హారం. ఇంకొక డిజైన్, ఇది కూడా మీకు నక్షి. అండ్ మీకు ఇదంతా ప్లెయిన్గా ఏమి ఇచ్చేయలేదు, గ్రీన్ ఎంబ్రాయిడ్స్ అయితే ఇచ్చేసారనమాట. హారం అంతా కూడా టెంపుల్ వర్క్ ఉంటుంది చూడండి. అండ్ హిప్ బెల్ట్స్ వడ్రాణం అనమాట. సో 3490 రూపీస్ అనమాట. ఇందులో మీకు 2 టైప్స్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఒక బెస్ట్ నెక్లెస్ సెట్ అయితే చూపిస్తారండి బీడ్స్లో. అండ్ బెస్ట్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్ 1899 అనమాట. 1899 8 18 1899 అనమాట. సో చాలా చాలా బాగుందండి ఇది, అసలు రియల్గా గోల్డ్ నెక్లెస్ లాగానే ఉందన్నమాట. సో నవరత్నాస్తో వస్తుందన్నమాట ఇది. మీది నెక్ వేర్ చేసినప్పుడు కూడా చాలా చాలా బాగుంది చూసుకోండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి, లేదంటే పెద్ద ఫంక్షన్స్కి ఏదైనా దీని మీద ఇంకొంచెం సింపుల్గా హారం అనేది మరీ హెవీగా లేకుండా హారం వేర్ చేశారంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. సో చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అనమాట. సో కోరల్స్తో కస్టమైజ్ చేపించింది అనమాట. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ అయితే ఉంటుందండి. సో ప్రీమియం కట్టుతీగతో కస్టమైజ్ చేసింది, కోరల్స్ అండ్ నక్షీ బాల్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. అండ్ ఈ సెట్ వచ్చేసి గర్ల్స్ అయినా ఉమెన్ అయినా వేసుకోవచ్చు, జెంట్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. సో 2 in 1 ఇద్దరు వేసుకునేటట్టు అయితే ఉంటుందన్నమాట. సో బ్యాక్ లింక్స్ కూడా మీకు ఇంకా ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. 20 ఇంచెస్ వరకు అయితే లెంత్ మీరు పెట్టుకోవచ్చు అనమాట. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ వచ్చేసి మీకు 950 రూపీస్ అనమాట.
ఇంకొక బ్యూటిఫుల్ హారం, ఇది బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. లక్ష్మీ కాసుల హారం అనమాట. Matte finishing, premium matte finishing, only 1350 అండి. ఓన్లీ 1350 అనమాట. సో వెంటనే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి మాత్రం ఇంకొక 50 అయితే లెస్ చేస్తాను. ఓన్లీ 1300కి ఇచ్చేస్తాను అనమాట. సో బెస్ట్ డీలింగ్ ప్రైస్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ప్రీమియం మ్యాట్లో వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు కెంపు హారం అనమాట. సో మిడిల్ హారం అండి, ఇది మిడిల్ హారం. కాసులు, చిట్టి కాసులు అనేది ఇలా వచ్చేసి స్టోన్ అంతా కూడా మీకు కెంపు స్టోన్ అయితే వస్తుందన్నమాట. సో మిడిల్కి ఇలా లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అయితే ఇలా హైలైట్ చేసేసారు. అండ్ హై క్వాలిటీ సీజర్స్ వస్తాయి. అండ్ మీకు కెంపు స్టోన్తో పాటు మీకు ఎమరాల్డ్ స్టోన్ ఆల్సో ఉందన్నమాట. ఎమరాల్డ్ స్టోన్ కూడా ఉంది దీంట్లో, చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్, 4 సెట్కి వచ్చేసి 4 బ్యాంగిల్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. అండ్ 799 ఓన్లీ. అండ్ ఇది వచ్చేసి రీస్టాక్ ఐటమ్. ఎన్ని మంత్స్ అవుతుంది సోల్డ్ అయిపోయి అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేను, బట్ రీస్టాక్ ఐటమ్. అండ్ ఇది అడిగారు చాలామంది. ఇప్పుడు ఇంకా వీడియోస్, పాత వీడియోస్ చూసి ఇంకా అవైలబిలిటీస్ అడిగే వాళ్ళు అయితే ఉన్నారనమాట. బట్ ఎన్ని ఇప్పుడు థర్డ్ టైం అనుకుంటాను, బట్ అయినా కూడా చాలా ట్రెండ్లో ఉంది ఈ సెట్. చాలామంది అడుగుతున్నారు అనమాట. చాలా చాలా బాగుంటాయి. మొత్తం కూడా మోజనైట్ స్టోన్స్ వచ్చి, జుమ్కాస్ వచ్చి, అండ్ ఇవి వచ్చేసి పర్పుల్ కలర్ బీడ్స్ వచ్చేసి చాలా చాలా బాగుంది. అండ్ తీసుకున్న కస్టమర్స్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. చాలామంది కస్టమర్స్ అయితే ఈ సెట్ అయితే తీసుకున్నారనమాట. చాలా హ్యాపీ, తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ హారం. ఇది మిడిల్ హారంలా ఉంటుంది. అండ్ నెక్లెస్ లాగానే కొంచెం పైకైనా పెట్టుకోవచ్చు, లింక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా మీకు ఎమరాల్డ్ స్టోన్ పెద్దగా వచ్చి కెంపు స్టోన్ అనేది చిన్నగా చిన్న చిన్నగా కెంపు అండ్ వైట్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ పెద్దగా అయితే హారం హైలైట్ చేయడం కోసం అయితే మీకు ఇలా ఎమరాల్డ్ స్టోన్ని బిగ్గా ఇచ్చేసారు. అండ్ మోనాలిసా బీడ్స్ని అయితే ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు అనమాట. సో కంప్లీట్ వచ్చేసి మీకు నక్షి, ప్రీమియం నక్షి పాలిషింగ్లో ఉంటుంది, విత్ గాడ్ మోటివ్తో ఉంటే ఉంటుంది అనమాట. సో స్టోన్ విత్ మీకు లోటస్ ఫ్లవర్, లోటస్ నక్షి లోటస్ ఫ్లవర్స్ అనమాట ఇవి. ఈ ఫ్లవర్స్ అనేది మీకు లోటస్ ఫ్లవర్ డిజైన్లో ఉంటాయి. అండ్ స్టోన్ బీడ్ అండి. సో లెంత్ వచ్చేసి 18 to 20 inches అయితే ఉంటాయి. అండ్ చాలా యూనిక్ కలర్, నావీ బ్లూలో అసలు రేర్గా ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెహందీ పాలిష్లో మీకు గ్రీన్ ఎమరాల్డ్ ఇయర్ రింగ్స్ అనమాట. విత్ కార్వింగ్ వస్తుంది ఇయర్ రింగ్స్కి, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక బెస్ట్ ఆఫర్లో ఉన్న బ్రైడల్ సెట్ అంటే ఏదంటే ఇదే అన్నమాట. ఈ మొత్తం కాంబో కలిపి 3100 అండి ఓన్లీ. మీకు హారం వస్తుంది, నెక్లెస్ వస్తుంది, ఇయర్ రింగ్స్, మాంగ్ టీకా ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో 99కి హిప్ బెల్ట్ అనమాట, యాంటిక్ పాలిషింగ్లో అయితే వస్తుందన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ చైన్ టైప్ అనమాట ఇది, చూసుకోండి ఒకసారి. కింద అంతా కూడా బీడ్స్, ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసి ఆ వాటికి కూడా నీట్గా కస్టమైజ్ చేశారు. క్యాప్స్ ఇచ్చేసి చాలా నీట్గా కస్టమైజ్ అయితే చేశారనమాట. సో హాఫ్ శారీస్ మీద కన్నా శారీస్ మీద కన్నా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ బ్యాంగిల్స్ ఒక 3 సెట్స్ అయితే ఉంటే పెట్టాను అనమాట. సో 390 అండి, micro gold plated daily wear bangles అనమాట. చాలా బాగుంటాయి. 3 మోడల్స్ అయితే పెట్టాను ఈ వీడియోలో. సైజెస్ అనేది వచ్చేసి 24 కాడ నుంచి 210 వరకు అయితే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ గోల్డ్ 1 గ్రామ్ గోల్డ్లో నెక్లెస్ అనమాట, లక్ష్మీదేవి అమ్మవారిది. సో చాలా చాలా బాగుంటుంది, 1 గ్రామ్ గోల్డ్ పాలిషింగ్ అనమాట. సో చాలా బాగుంది చూడండి. బాలాజీ నెక్లెస్ అండి, ఇది బాలాజీ నెక్లెస్ అనమాట. బాలాజీ ఐడిల్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 3 స్టెప్ నెక్లెస్ విత్ జీజే పాలిష్ వస్తుంది అనమాట. జీజే పాలిష్లో 3 స్టెప్ నెక్లెస్. అండ్ కొన్ని హిప్ బెల్ట్స్ అయితే చూడండి, 1999, 2999 అనమాట. సారీ, 1999 అంటున్నాను, 2999 అనమాట. సో ఇందులో మీకు అన్నీ సేమ్ కాదు, డిజైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని గోల్డ్ మోటివ్స్, టెంపుల్ వర్క్లో మీరు చూస్తే ఇక్కడ మీకు డిజైన్స్ చూస్తే తెలుస్తుంది, ఏది డిఫరెన్స్ అనేది తెలుస్తుంది చూస్తే. అన్నీ కూడా సేమ్ కాదు. సో ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే 9347562261కి ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ అనేది చేయొద్దండి. సో కాల్స్ అనేది బహుశా లిఫ్ట్ చేయకపోవచ్చు. ఏమైనా కాల్ చేయాలంటే కూడా మీరు ఫస్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ వాట్సాప్ మెసేజ్ నుంచి ఎట్లాంటి రిప్లై రానప్పుడు సో వాట్సాప్ కాలే చేయండి. వాట్సాప్ కాల్ అయితేనే కాల్ లిఫ్ట్ చేస్తారు. ఇది రామ్ పరివార్ అనమాట. సో మీకు హిప్ బెల్ట్ అంతా కూడా రామ్ పరివార్ డిజైనే ఉంటుందండి ఇలా. అండ్ చాలా బెస్ట్ ప్రైస్, రియల్గా ప్రైస్ అయితే మీకు ఇది 3400 అలా, 3500, 4000 అలా పెట్టాల్సింది. బట్ చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ ఇది బ్లాక్ బెల్ట్ చైను. అండ్ ఇవి గుట్టపూసల్లో మీకు చంపస్వరాలు 699 అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది, మైక్రో గోల్డ్ పెట్టుతో వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు మీరు బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ చైన్ అయితే చూడండి, 2 స్టెప్స్లో కస్టమైజ్ చేసింది. ఇవి వచ్చేసి మీకు క్రిస్టల్ సీజెడ్ బీడ్స్ అనమాట. సో డైమండ్ కట్ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి స్వరక్సీ పర్ల్స్లో మైక్రో గోల్డ్ చైన్తో కస్టమైజ్ చేసింది. ఓన్లీ 2 లైన్స్ కూడా మీకు 2 లైన్స్ సెట్ చైన్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అనమాట. లెంత్ చూసారు కదా, నెక్ పెట్టుకుంటే ఎంత లెంత్ ఉందనేది.
నెక్స్ట్ వచ్చేసి మీకు రియల్ మల్టీ బీడ్స్లో విత్ జుమ్కాస్ పెండెంట్ని అయితే ఇలా కస్టమైజ్ చేశారనమాట. పెండెంట్ అటాచ్ చేసి అండ్ హారం లాగా ఉంటుంది మీకు వేర్ చేసినప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు నక్షీలో జుమ్కాస్ అనమాట. సో డబల్ బుట్ట టైప్ వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి కోరల్ స్టడ్స్ అండి, బిగ్ సైజ్ అండి. సో 650 రూపీస్ అనమాట, with moissanite stone with corals అనమాట. అండ్ ఈ కోరల్స్ అండ్ బ్లాక్ డైమండ్స్లో కస్టమైజ్ చేసింది 2 లైన్స్లో. మీకు సింగిల్ లైన్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. అండ్ డబల్ 2 లైన్స్లో ఏ కాస్ట్ పడుతుంది అండ్ సింగిల్ లైన్లో ఏ కాస్ట్ పడుతుంది అనేది కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. అండ్ సింగిల్ లైన్ అయితే మీకు 350 అలా పడుతుంది అనమాట. 395 అండి, 395 పడుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి 695 పడుతుంది అనమాట. మంచి orange colour CZ beads with silver balls వస్తాయి అనమాట. లెంత్ 20 ఇంచెస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యాంగిల్స్ నక్షి పాలిషింగ్ అనమాట, 1150 రూపీస్. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవండి, ఎమరాల్డ్ అండ్ రూబీ స్టోన్ అయితే వస్తుంది. మొత్తం బ్యాంగిల్ అంతా కూడా పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. కంటేలో మీకు ఈ డైమండ్ కట్లో నెక్లెస్ అనమాట. ఇది న్యూ డిజైను. మ్యాచింగ్ అయితే ఇక్కడ జుమ్కాస్ అయితే ఇచ్చేసారు. అండ్ చాలా చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి విక్టోరియన్ కడా అండి. ఇందులో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓపెనబుల్ కాదు, బ్యాంగిల్ టైప్ ఉంటుందన్నమాట. సో సైజెస్ అనేది మీకు అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ చంద్రహారం అండి. సో ఓన్లీ 650 రూపీస్ అనమాట. సో సైడ్ పెండెంట్ వచ్చి చాలా బాగుంటుంది మీకు. 5 లైన్స్లో అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంది చూడండి డిజైన్ కూడా. ఇది చాలా యూనిక్ డిజైను, రియల్గా గోల్డ్ చంద్రహారం వేర్ చేసినట్టే ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి, 699 అనమాట. సో ఇవి కూడా మీకు యాంటిక్ పాలిషింగ్లో వస్తాయి. చాలా బాగుంది. మొత్తం కూడా బ్యాంగిల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది కూడా చాలా న్యూ డిజైన్. ఇందులో మీకు ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి రూబీలో, అండ్ ఇందులో గ్రీన్లో కూడా మీకు అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇది గ్రీన్లో లీఫ్ అండ్ ఫ్లవర్ డిజైన్ అనమాట. చాలా యూనిక్ డిజైను, చాలా చాలా బాగున్నాయి కదా, న్యూ డిజైన్ అండి. సో ఎప్పుడన్నా సింగిల్ బ్యాంగిల్ ఫంక్షన్స్కి ఇలా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇవి చూసారా, లక్ష్మీ దేవమ్మ వారి బ్యాంగిల్స్. సో కాసు బ్యాంగిల్లా ఉంటాయి అన్నమాట. మోజనెట్ విత్ మీకు కాసు టైప్లో ఇలా లక్ష్మీ అమ్మవారి మోటివ్తో ఉంటుందన్నమాట. సో సైజెస్ అనేది ఇందులో మీకు I think 24 26 మాత్రమే ఉన్నాయి అవైలబుల్. 28 లేవు, 210 కూడా లేవండి. 24 28 మాత్రమే, సారీ 24 26 మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి 1900 అండి. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది కంటేలో నెక్లెస్ అనమాట. విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో వస్తుంది. 1250 రూపీస్ అండి ఓన్లీ.
ఇందులో మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు వాట్సాప్ అయితే చేయండి. అండ్ కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే కాంటాక్ట్ అవ్వండి. So and cash on deliveries అయితే లేవు, కార్డ్ అయితే అవైలబుల్గా లేవు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ మధ్య మళ్ళీ అడుగుతున్నారనమాట. సో ఈ నెక్లెస్ చూడండి, చాలా చాలా బాగుంది. ఇది కూడా చాలా యూనిక్ డిజైన్ అనమాట. సో గోల్డ్ రిప్లికా డిజైన్ అనమాట. అండ్ మీకు పర్ల్స్ బీడ్స్ అనేది ఏమీ ఉండవు, మీకు గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయన్నమాట. చాలామంది అడుగుతారు బీడ్స్ గోల్డ్ పర్ల్స్ లేకుండా గోల్డ్ బాల్స్ పెట్టి కస్టమైజ్ చేస్తారా అని. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope me collection నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో.